Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. ముందుగా అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. అలాగే happy Sunday. పొద్దున్నే టైం అయితే 8:10 అవుతుంది ఫ్రెండ్స్. ఇట్లా సముద్రం దగ్గరకు వచ్చేసాము, బీచ్ దగ్గరికి. తనుజ, చైతన్య వెనకొచ్చారు, నేను ముందు నడుచుకుంటూ వచ్చేసాను. నేను వచ్చిన 15 నిమిషాలకి వీళ్ళిద్దరు నన్ను చేజ్ చేసుకుంటూ వచ్చేసారు. అమ్మాయ్యా తొక్కావు, ట్రాఫిక్ జామ్ అవుతుంది మధ్యలో, తప్పించుకున్నావా?
తప్పించుకున్నా.
బ్రష్ చేసుకోవాలా? సరే అంటే తొందరగా వెళ్ళి బ్రష్ చేసుకుని అక్కడ పెట్టుకో.
నేను వెళ్ళేటప్పుడు నేను తొక్కుతా.
దా
వెళ్ళేటప్పుడు నువ్వు తొక్కితే నేను ఎక్కను. రెడీ, నేను కూడా నేనే ఎక్కించుకుంటాను. ఒకసారి వెనకాల కూర్చోమంటాడు.
సరేరా, నువ్వు తొక్కుతావా?
తొక్కుదు రెడీ, పడేసింది ఆ పిల్ల.
రే వెయిట్ బ్యాలెన్స్ చేయలేను రా.
అదే నేను ఒక్కదాన్ని వెళ్తా.
ట్రాఫిక్ తప్పించుకుంటావా? ఎడ పెట్టుకో.
ఏడా
రే టిఫిన్ కూడా చేయాల. అదిగో లంగర్ అంటే ఇదే.
అంటే
సముద్రంలో పడవ ఒకే చోట నిలబడాలంటే లంగర్ అన్నమాట. ఈ లంగర్ వేస్తేనే ఈ పడవ ఒకే చోట నిలబడుతుంది.
దాన్ని కానీ ఇంకా అక్కడే నిలబడుతుంది కదా.
లంగర్ అంటారు దీన్నే.
నేను ఎక్కించుకొని వస్తుంది చూడు డాడీ. వాళ్ళు మా ఫ్రెండ్స్ అంటే తనుజ చేతిలో ఎక్కించుకొని తొక్కుతున్నావుగా అంటే ఈ పిల్ల ఉన్నా ఏం రాయి డాడీ,
కొబ్బరి ముక్కలేరా, రాయి కాదు. అరే
రాయి లాగా తెలుసు.
అరే ఇది కొబ్బరి ముక్క కూడా కాదురా, ఏంటిది?
కొబ్బరి ముక్కే డాడీ, కొట్టి చూసారు.
కొబ్బరి ముక్కేనా? ఎర్ర వేస్తారులే, కాదనుకుంటారా? కొబ్బరి ముక్క కాదు ఇది, ఇన్సు కాదు కాదు. ఏంటది? పరి వదిలేమ్మా.
చెప్పులు అక్కడే సైకిల్లో ఇటు ఒక్క తక్కువ
ఒరే ఈ ఉప్పు నీళ్ళు తగిలాయి అనుకో, ఆ రిమ్ములు సిలిం పడిపోతాయిరా. అందులో కాదు, ఇక్కడ టైర్ దిగబడిపోద్ది, సన్న టైర్లు కదా. అబ్బా పైకి లాక్కో, పైకి లాక్. 10 నిమిషాలే టైం రే, మళ్ళీ టిఫిన్ చేయాలిగా మీరు, టిఫిన్ చేయాలి కదా. ఎవరు తనుజ తినేసిందా? తనుజ కానీ కానీ అవునా? తడుపుకోబాక, బట్టలు తడుపుకోబాక, వెళ్ళిపోదాం.
ఇప్పుడు కంట్లో పడింది, ఆ నీళ్ళు కంట్లో పడింది.
అంటే ఇప్పుడు
రే లోతు ఎక్కువగా ఉందిరా, దూరంగా ఉండండి. ఏదన్నా రే లోతు ఎక్కువగా ఉంది, దూరంగా ఉంటుంది, లోతు ఎక్కువగా ఉంటుంది, దగ్గరే ఉంటుంది.
చూడు బాగా తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసులే. వెళ్ళిపో.
చెప్పలా పద, ఇప్పుడే ఉంది అలలో పెరగదు. పద
చూసా వెనక్కి వెళ్తున్నాను. అవును,
పదమ్మా, పదమ్మా, ఇంక పదమ్మా.
ఏం కాదు, ఏం కాదు. ఆగు, ఇంకొక అలా ఇంకా 2 సార్లు.
రామ్మ 10 నిమిషాలు పోయి 20 నిమిషాలు అయింది. రా రా రా, మళ్ళీ అమ్మ మన కోసం టిఫిన్ చేయకుండా ఎదురు చూస్తా ఉంటుందిరా. చెప్పిన మాట రారా. పదండి. చూడండి ఫ్రెండ్స్, నన్ను ఏమో నడిపిస్తున్నారు, చింటుగాడి మీద ఇద్దరు వస్తూ ఉన్నారు. టైం అయితే 8:30 వస్తుంది. నిహారిక మళ్ళీ మా కోసం టిఫిన్ చేయకుండా ఎదురు చూస్తూ ఉంటుంది, అందువల్ల తొందరగా వెళ్తా ఉన్నాం. Left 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 ఇస్తారా?
కానీ ఇక్కడ మనుషులు ఎక్కువైపోయారమ్మా.
అయ్యో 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 అయ్యో,
ఆ పిల్ల అక్కడి నుంచి అక్కడ దాకా వచ్చింది కదా, నేను కూడా అక్కడి నుంచి.
చూడండి ఫ్రెండ్స్, మనుషులు ఎక్కువ అయిపోయారంట, నన్ను వదిలేసి వెళ్తా ఉన్నారు.
చైతన్య
బొమ్మకి డ్రెస్ వేస్తాను.
డాడీ ఏడి?
డాడీ బయట ఉన్నాడు.
ఇంకా చేస్తూనే ఉన్నాడు పని. డాడీ అది పడలేదు టెంకాయ, పడలేదా?
టెంకాయ కదరా మొదలు.
పడలేదా?
ఫ్రెండ్స్, ఎట్టకేలకి చివరి దశకు వచ్చేసాము. కాకపోతే కరెక్ట్గా ఈ టయానికి ఎండ నన్నెత్తి మీద పడుతుంది. ఈ ఎండ కట్ట చేసామనుకోండి, మళ్ళీ సాయంత్రం 3 గంటలకి 4 గంటలకి దిగి చేయలేము, వేడి తీసుకుంటుంది. ఈరోజు సాయంత్రానికి మొక్క తీసే కార్యక్రమం అయిపోవచ్చు అనుకుంటున్నాను. కింద కొద్దిగా ఐర్లు ఉన్నాయి, అవి తగ్గొట్టేసామంటే ఇటు తోసేస్తే పడిపోద్ది. ఇంకా కొద్దిగా లోడాలి కిందకి.
ఇటు సైడ్ కూడా తీయాలి, ఇటు సైడ్ కూడా తీయాలి. ఇది తీసిన తర్వాత తీద్దామని చెప్పేసి ఆపేశాను. మనం గమ్యానికి చేరువయ్యాం. ఇప్పుడైతే బ్రేక్.
ఏం బావా చెట్టు కదిలిందా?
అది కదలలేదు, ఇంకా కొద్దిగా కిందకి లోడాలి. కాకపోతే రౌండ్ వాటికి దానికి బిరుదైన ఏర్లని తగ్గొట్టేశాను.
ఎంత లోతుందో చూడు.
ఇంకొక 2 అడుగులు లోతు పోవాలి, అది ఇంకొద్దిగా వెళ్ళాలి. కాకపోతే ఆ చెట్టు తీసేస్తే నాకు ఫ్రీగా ఉంటుందని చెప్పేసి ముందు ఆ చెట్టుకే లోడుకుంటూ చిన్నగా చిన్న సైజుగా లోడుకున్నా. కాకపోతే ఇంకొద్దిగా ఎడల్పు రావాలి, కిందకి వెళ్ళాలి ఇంకా కొద్దిగా. ట్యాంక్ కదా, సెప్టిక్ ట్యాంక్
ఫ్రెండ్స్, దేనికైనా కానీ ఓపిక అనేది ఉండాలి. గడ్డ కత్తవ పార లేకుండా ముడ్డుగత్తి, పార, ఈ గొడ్డలి, ఈ మూడు ఐటెంతో ఆ చెట్టు అంతా కొలికి తీసుకొచ్చేసాడు.
లేనప్పుడు ఏదో సర్దుకోవాలి కదా ఫ్రెండ్స్. మనకు అల్లదే కావాలి, నాకు అల్లా చిరంజీవి కావాలంటే కష్టం కదా. లేనప్పుడు కాకపోతే ఉన్న వస్తువులతోనే. కాకపోతే కొంచెం లేట్ అయింది, అది కూడా మన మంచికే అయింది. బయలుదేరి కానీ తొందరగా వచ్చేసి నేను పని రేపే స్టార్ట్ చేస్తానంటే మటుకు ఖచ్చితంగా ఒక ముగ్గురు ఇద్దరు మనుషుల్ని పెట్టుకొని ఒక రోజులో 2 రోజుల్లో లాగేయాల్సింది అది. ఆయనకి వేరే చోట పని ఉండబట్టి, ఆయన వచ్చే లోపల లేటు అవ్వబట్టి నాకు టైం దొరికింది. ఉదయం సాయంత్రం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీయగలిగాం. లేకపోతే సరే కానివ్వండి, అంతా మనం మంచిగా అనుకోవాలా. ఏం చేస్తున్నాం మధ్యాహ్నం?
కోడి జుట్టు సగానికి సగం పోయింది, అయినా కానీ గిల్లుకొచ్చా పడేయలేక.
ఇదేంది friends, happy family Niharika village home వ్లాగ్స్లో happy Sunday రోజు కోడి జుట్టాకు, కాకి ఈకలాకు
నువ్వు తింటావా తినవా? తినవు కదా నువ్వు, మేము తింటాంలే. ఓ
తింటా. కాకపోతే ఆదివారం అయిపోయింది, అది కొద్దిగా కష్టం.
ఆదివారం అయితే ఏమైంది, ఎత్తుకురా నువ్వు, ఎత్తుకొస్తే కోడయిద్ది, లేకపోతే ఈ ఆకు తాలింపు అయిద్ది, అంతేగా.
ఒక పని చేద్దాం, మన తెచ్చాం కదా ఎదురు బొంగుల్లో, వాటిల్లో ఒక ఎదురు బొంగు బాగా రంధ్రం పెద్దదిగా ఉంది. ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేద్దాం ఫ్రెండ్స్. దాంట్లో బియ్యం అనేయాలని కొద్దిగా ఎదురు బొంగు లోపల రంధ్రం పెద్దదిగా ఉండాలి, ఇది చిన్నదిగా ఉంది. దీంట్లో ఒక పావు కిలో చికెన్ వేసి మసాలా అన్ని దట్టించేసి ఒకసారి పొయ్యి మీద కాల్చి చూద్దాం ఎట్లా ఉంటుందో. నెక్స్ట్ టైం మటుకు పెద్ద రంధ్రం ఉన్న ఎదురు బొంగు చూసుకొని దాన్ని కొట్టి బొంగుల బిర్యానీ, అంతేనా? అదే బొంగుల బిర్యానీ, బొంగుల చికెను ట్రై చేద్దాం.
బొంగులో బిర్యానీ.
ఇప్పుడు దీంట్లో మటుకు చిన్న ట్రై చేద్దాం, ఎలా వస్తుందో చూద్దాం. మధ్యాహ్నం మ్యా.
ఇది కూడా సరిపోద్దా సరిపోద్దా డౌట్. చాలా.
పోయింది అసలా.
కోడిజుట్టాకు, కాకి ఈకలాకు. ఈరోజు మా మధ్యాహ్నం మా ఇంట్లో కాకి ఈకలాకు, టెంకాయ చెట్టు రెమ్మలాకు, అరటి పూత ఆకు.
అది కూడా చేస్తా అయితే. అవును, అరటి పూతాకు పచ్చడి చేసుకోవచ్చుగా,
అది చేసే లోపల ఎప్పుడు అవుతుంది కానీ సరే ప్రస్తుతానికి మధ్యాహ్నానికి ఏదో ఒకటి చెయ్యి.
బాగుంటది. పెయ్యి
ఏం చేప
ఏం చేస్తా, నాకు చేప ఇష్టం.
చికెన్. ఇక్కడి నుంచి ముందే ఆర్డర్ వచ్చేసింది చికెన్.
ఎండరా నాయన.
చికెనే కావాలి. నువ్వేం చెప్పు ఇప్పుడంతా?
కరెక్ట్ కరెక్టే. సారీ ఫ్రెండ్స్, కొద్దిగా ఈ ఎండకి నాకు మతిమరుపు వచ్చింది.
పో పోండి పోండి.
ఇవాళ మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో బొంగులో చికెన్ వేసి కొద్దిగా పావు కిలో ట్రై చేద్దాం.
కోడికలు
కాకపోతే ఏంటంటే ఈ వీడియో పెద్దదైపోతూ ఉంది, అందువల్ల ఈ వీడియోలో కాకుండా దాన్ని సపరేట్గా ఒక 5 నిమిషాలు వచ్చినా 3 నిమిషాలు వచ్చినా దాన్ని సపరేట్ చేసేస్తాము. ప్రస్తుతానికైతే ఈ వీడియో వచ్చేస్తుంది. మధ్యాహ్నం ఈరోజు మధ్యాహ్నం వరకు మా ఇంట్లో
ఇదేంటి చెప్పు?
బోలాటాడుతుంది.
టమాటా కూర నాయన, మన పెరట్లో కాసిన టమాటా చూడు ఎంతలా ఉందో.
బరువుకి కింద పడిపోయింది కాయ.
బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉన్నాయి, దిట్టంగా ఉన్నాయి కాయ.
అది ఎవరో కాదు పీకింది నేనే.
నువ్వేనా?
పీకి పెట్టాను నిన్నే.
ఎందుకు తీసేసావు?
పండిపోయింది,
చెట్టుగా పండిరా?
చెట్టుకే పండింది.
ఏంది ఎలుగులు కనుక్కో, ఇంకా కాయని కొరకలా, కాయ అట్టే ఉంది.
ఆహా, దోరగా ఉంది. నిన్న పెరిగేసా, చెట్టు కాడ చేసా. చెట్టు కాడ కూడా తీసిన తర్వాత కింద ఎలుకలు పనుకులు కొరికేస్తాయి. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో వచ్చేస్తుంది, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ కూడా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బొంగులో చికెన్ మటుకు విడిగా వస్తుంది వీడియో. అది ఈ వర్క్ చేసుకుంటూ షూట్ చేసుకుంటూ చేయాలి ఫ్రెండ్స్, అందువల్ల అర్థం చేసుకోండి. వీడియో వస్తుంది చూడండి, నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye.
Bye friends.
ఎక్కడో లోపల గుహలోంచి వచ్చింది బాయ్ ఫ్రెండ్స్ అని. రాముడు పడుకోండి, లేకపోతే గమ్మున.
ఇంత బాగా చెప్తున్నాడు. ఆగు. బాయ్.
Bye friends.